రామోజీరావు భౌతిక గాయానికి నివాళులర్పించిన చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు తెలుగు జాతి వెలుగులు పెంచిన కారణ జన్ములు, ఈనాడు గ్రూపు సంస్థల అధినేత పద్మవిభూషణ్ రామోజీరావు అని కొనియాడారు చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. తెలుగు జాతి సగర్వంగా మావాడని చెప్పుకునే మీడియా మొఘల్ రామోజీరావు అస్తమయం ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ తీరని లోటని, తెలుగు తల్లి మరో కొడుకును కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రామోజీరావు మరణ వార్త విన్న వెంటనే పత్తిపాటి హైదరాబాద్ వెళ్లారు. రామోజీ ఫిలిం సిటీలో శనివారం సాయంత్రం 7 గంటల సమయంలో భాగంగా రామోజీరావు పార్థివ దేహంపై పుష్పగుచ్చం ఉంచి ఘన నివాళులర్పించారు. అనంతరం రామోజీరావు కుటుంబ సభ్యులు పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. జర్నలిజం, సినీ రంగాలతో పాటు వివిధ వ్యాపారాలు, ప్రత్యేకించి తెలుగు భాష కోసం రామోజీరావు చేసిన కృషిని ఎప్పటికీ మర్చిపోలేమన్నారు. కృష్ణా జిల్లాలో ఒక చిన్న గ్రామం, సాధారణ కుటుంబం నేపథ్యం నుంచి అసాధారణ స్థాయికి చేరిన బహుముఖ ప్రజ్ఞాశాలి రామోజీరావు అని, ఆయన జీవితం భావితరాలకి ఒక స్ఫూర్తిపాఠం అని సందర్భంగానే తెలియజేయడం జరిగింది.